నాలుగు పళ్ళు విభాగము పది ఒకటి ఇరవై ఐదు, సమయం పదిహేను నిమిషములు. విజేతలకు బహుమతుల వివరములు. నాలుగు పళ్ళ విభాగము ఒకటో ప్రైజ్ దాతలు ముప్పై వేల నూట పదహారు రూపాయలు గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. రెండవ ప్రైజ్ దాతలు ఇరవై వేల నూట పదహారు రూపాయలు కీర్తిశేషులు కొరటాల సత్యనారాయణ గారి జ్ఞాపకార్థం వారి మనవడు శ్రీ జతిన్ చౌదరి గారు, దేవరపల్లి, పర్చూరు మండలం, పదివేల రూపాయలు. కీర్తిశేషులు సాధినేని లక్ష్మి గారి జ్ఞాపకార్థం వారి భర్త సాధినేని హరిబాబు గారు, యద్దనపూడి గ్రామం, పదివేల రూపాయలు. మూడవ ప్రైజ్ దాతలు పద్దెనిమిది వేల నూట పదహారు రూపాయలు కక్కెర కృష్ణ గారు, సౌత్ ఆఫ్రికా. నాలుగవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు కీర్తిశేషులు గద్దె సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి మనవడు మరొకంగా మధుబాబు గారు, టీడీపీ యువ నాయకులు అన్నారు, పదివేల రూపాయలు. కీర్తిశేషులు కొమ్మనబోయిన వెంకటేశ్వర్లు గారి జ్ఞాపకార్థం వారి మనవడు కె పృథ్వీ కళ్యాణ్ యాదవ్ గారు, గొల్లపూడి గ్రామం, ఐదు వేల రూపాయలు. ఐదవ ప్రైజ్ దాతలు పన్నెండు వేల నూట పదహారు రూపాయలు శ్రీ కామిరెడ్డి అంజనాయుడు గారు, చెన్నుభట్ట అగ్రహారం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. ఆరవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు శ్రీ అడ్డగడ్డ సుబ్బారాయుడు గారు, మాజీ పిఎఫ్ఎస్ అధ్యక్షులు, నాగులపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. ఏడవ ప్రైజ్ దాతలు ఎనిమిది వేల నూట పదహారు రూపాయలు కీర్తిశేషులు చెన్నుపాటి అశోక్ బాబు గారి జ్ఞాపకార్థం వారి తమ్ముడు శ్రీ చెన్నుపాటి మహేష్ బాబు గారు, అన్నం భట్లవారిపాలెం. ఎనిమిదవ ప్రైజ్ దాతలు ఐదు వేల నూట పదహారు రూపాయలు కీర్తిశేషులు కల్లూరి రామసుబ్బానాయుడు మెమోరియల్ వారి కుమారుడు శ్రీ తాతానాయుడు గారు, వాసపురం, అనంతపురం జిల్లా.
అన్నారు అదర్ లైన్ అటు కూర్చోమా అన్నారు.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో ముప్పై ఏడవ జాతీయ స్థాయి ఒంగోలు జాతి గిత్తల బల ప్రదర్శన పది ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు. వేదిక కీర్తిశేషులు గోరంట రత్తయ్య చౌదరి గారి ప్రాంగణం, అన్నంభట్ల వారి పాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. సంక్రాంతి రైతు సంబరాలు పన్నెండవ తారీఖు పొట్టేళ్ల బల ప్రదర్శన జరుపబడును. రూట్ మ్యాప్ చిలకలూరుపేట నుండి చీరాల మెయిన్ రోడ్డు వెంట ఉన్న కీర్తిశేషులు గోరంట రత్తయ్య చౌదరి గారి ప్రాంగణం. కమిటీ సభ్యులు కొనకంటి సుబ్బారావు గారు మరియు నాగేశ్వరరావు గారు.
నిబంధనలు: ఒక సైజులో పాల్గొన్న జత మరొక సైజులో పాల్గొనరాదు. కాలు విరిగినా గొలుసు తెగినా అదనపు సమయం ఇవ్వబడదు. ప్రతి గిత్తల జతకు రథసారథులు ఏడుగురిని మాత్రమే అనుమతించబడును. రెండు చేతులతో చర్నాకోలును ఉపయోగించరాదు. సీనియర్స్ విభాగంలో పాల్గొనని అన్ని జతలకు జూనియర్స్ విభాగంలో ప్రవేశం కలదు. తుది నిర్ణయం కమిటీ వారిది. గ్రామ పెద్దలు మరియు స్నేహమిత్ర యూత్ అన్నంబొట్లవారిపాలెం.
ఒంగోలు జాతి గిత్త, ఇది మన రైతన్నల సత్తా.
ప్రదర్శనకు కేక పూటి బండి దాత కీర్తిశేషుడు గోరంట రత్తయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గోరంట వెంకట్రావు గారు, గోరంట శ్రీనివాసరావు గారు, అన్నంబొట్లవారిపాలెం. ప్రదర్శనకు ఆరు సైజు బండల దాత కీర్తిశేషుడు కొనకంచి వెంకటేష్ చౌదరి గారి జ్ఞాపకార్థం వారి తండ్రి గారు కొనకంచి సుబ్బారావు గారు, అన్నంబొట్లవారిపాలెం. యాజమానులకు భోజన వసతి కల్పించిన వారు V K sweets private limited Duddempudi Kiran Kumar గారు, అన్నంభొట్లవారిపాలెం. గిత్తల యజమానులకు జ్ఞాపికలు మరియు శాలువాలు బహూకరించిన దాత కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, Shri Lakshminarayana granites and petroleum, Martur, Bapatla జిల్లా. మా ఈ కార్యక్రమానికి సహాయ సహకారములు అందిస్తున్న వారు కొనకంచి శివనాగేశ్వరరావు గారు, గోరంట వెంకట్రావు గారు, గోరంట శ్రీనివాసరావు గారు, నర్రా హనుమంతరావు గారు, చెన్నుపాటి నాగభూషణం గారు, గోనుగుంట హనుమంతరావు గారు, నర్రా శివయ్య గారు, చెన్నుపాటి మహేష్ గారు, కొత్తపల్లి వెంకటరమణ గారు, నర్రా రామాంజనేయులు గారు, మాదాల సుబ్బారావు గారు, దొడ్డా వెంకటేశ్వర్లు గారు, నాగబోయిన భార్గవ ప్రసాద్ గారు, చెరుకూరి శేషుబాబు గారు. ప్రతి జతకు క్యాలెండర్ను బహూకరించిన దాత కృషి జీవన్ వ్యవస్థాపకులు శ్రీ పెంటూల శరత్ బాబు గారు, మార్టూరు, బాపట్ల జిల్లా. శ్రీ అత్తూరి భవానీ గారు, వీరన్నపాలెం గ్రామం, బాపట్ల.
పదిహేనవ జతగా ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ దుర్గమ్మ తల్లి దివ్యాశీస్సులతో తుంగల నాగసింధు గారు, కె కొత్తపాలెం గ్రామం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. ఈ జత ప్రదర్శన ఈ జత యజమానిని గౌరవంగా శాలువతో సత్కరించి జ్ఞాపికను అదేవిధంగా క్యాలెండర్ను బహుకరించవలసిందిగా నాయి నరసింహారెడ్డి గారు, భరతరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము.
నైన్ నరసింహారెడ్డి గారు, భరత్ రెడ్డి గారు మరియు వారి కుటుంబ సభ్యులు వారంతా కూడా జత యజమా మేమంటాం మేమంటాం
సుబ్బారెడ్డి వాళ్ళ సెల్ తీసుకొని నువ్వు కూడా తీయబ్బా YouTube.
Calendar okay madam. Okay thank you. Okay. ఈ విభాగంలో సమయం ఎనిమిది నిమిషములు. టీం ఐదుగురు మూడు సన్నాకాలను ఉపయోగించుకోవాలి. బండి అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ రెండు చక్రాలు కూడా పూర్తిగా దాటాలి. సైడ్ లైన్ కనుక టచ్ అయితే క్యాన్సిల్ చేయబడుతుంది. అదేవిధంగా గిత్తకి పోలికి మధ్యలో ఉండి తోలిన క్యాన్సిల్ చేయబడుతుంది. బండి ఎక్కినా క్యాన్సిల్ చేయబడుతుంది. మూడు సన్నాకాలను మాత్రమే ఉపయోగించుకోవాలి.
నేను మంచివేనా కాంపిటీషన్ గోపి? ఇటే రైట్. ఇంకా ఉన్నాయి కాంపిటీషన్.
శ్రీ దుర్గమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో తుంగల నాగసింధు గారు, కె కొత్తపల్లి, కె కొత్తపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా. ఆహా, దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తుంగల నాగసింధు గారు, కె కొత్తపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదమూడు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దుర్గమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో తొంగల నాగసింధు గారు, కే కొత్తపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా వారు ప్రదర్శనలో ఉన్నారు. పదహారో జత బయలుదేరి రావాలి. శ్రీ తోట తోట తోటవారిపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో, సీతలమ్మ తల్లి ఆశీస్సులతో రాజు మహేశ్వర రెడ్డి గారు. అదేవిధంగా పదిహేడో జత వారు కూడా రెడీగా ఉండాలి. శ్రీ వీర్లంకమ్మ తల్లి ఆశీస్సు పోపిరాల.
వంశీ గారు సాంగ్స్ పెట్టింటే అందుకు మీట్లో పెట్టండి. ఇప్పుడు వచ్చింది చూడండి.
ఏడో రౌండ్ రెండు నిమిషములు ఉన్నది. ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తుంగల నాగసింధు గారు, కే కొత్తపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదహారో జత రావాలి, పదిహేడో జత రెడీగా ఉండాలి. ఒక్క నిమిషం ఉన్నది. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ఐదవ స్థానంలోను, అటు చివరికి వెళ్లి తిరిగి ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. ఈ రౌండ్ లో నూట తొంభై రెండు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది. తోకలు పట్టుకుంటే క్యాన్సిల్ చేయబడుతుంది. ఈ రౌండ్ లో నూట తొంభై రెండు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగుతారు. ఐదవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
అన్న నేను రఘుని. వాడు అజయ్ కూడా వస్తాడు.
సమయము పూర్తయినది.
అజయ్ కూడా మాట్లాడాడు మరి. ఛార్జ్ అయిపోతుంది.
పదహారవ జత రావాలి.
అజయ్ కూడా ఫోన్ చేశాడు.
సుబ్బారెడ్డి. శ్రీ దుర్గమ్మ తల్లి దివ్యాశీస్సులతో తుంగల నాగసింధు గారు, కే కొత్తపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా వారి జతలాగిన దూరము రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది అడుగుల పది అంగుళములు. రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. జతరావాలి పదహారో జత రావాలి.